Check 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 check. వేదిక మీదున్న పెద్దలకు, వేదిక మీదున్న కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ, సభకు వచ్చిన కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ, కార్యకర్తలందరికీ, రాజశేఖర రెడ్డి గారి అభిమానులందరికీ, మీడియా మిత్రులకు మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటోంది.
Hello hello.
Check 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 check. అందరూ కొంచెం నెమ్మదించాలి. ఇంత కమోషన్లో ఎవరూ మాట్లాడలేరు. తులసిరెడ్డి అన్న అద్భుతంగా మాట్లాడాడు కాబట్టి సభ ముగించుకుందామా? సభ ముగించుకుందామా? తులసిరెడ్డి అన్న అద్భుతంగా మాట్లాడాడు. సభ ముగించుకోవడానికి నాకు ఏ అభ్యంతరం లేదు. మీ అందరూ నిశ్శబ్దంగా ఉండకపోతే నా వల్ల ప్రసంగించడం చేత కాదు. తులసిరెడ్డి అన్న అంత వక్తను కాదు. మీ అందరూ నిశ్శబ్దంగా ఉండగలిగితే నేను మాట్లాడతా. దయచేసి అందరూ ఓపికగా ఉండాలి, నిశ్శబ్దంగా ఉండాలి. ఎదుగూరి సందింటి రాజశేఖర రెడ్డి గారు, మీ ఎదుగూరి సందింటి రాజశేఖర రెడ్డి గారు, ఈ కడప జిల్లా బిడ్డ, పులివెందుల పులి, తెల్లని పంచకట్టు, ముఖం నిండా చిరునవ్వు, ఈ రోజుటి వరకు కూడా కోట్ల మంది తెలుగు ప్రజల గుండెల్లో ఆ ప్రతిబింబం అలాగే నిలిచిపోయింది.
డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అంటే ఆయన పరిపాలనతో, ఆయన పథకాలతో ముఖ్యమంత్రి అంటే ఇలా ఉండాలి, ముఖ్యమంత్రి అంటే ఇలా పని చేయాలి అని ఒక మాదిరిగా నిలిచి చూపించిపోయాడు రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారి పథకాలను పొందని వాడు లేడు. పార్టీలకు అతీతంగా రాజశేఖర రెడ్డి గారి పథకాలు ప్రతి ఒక్కరూ పొందారు. అది రాజశేఖర రెడ్డి గారి మార్క్ రాజకీయం. రుణమాఫీ రాజశేఖర రెడ్డి గారి మార్క్. 50 లక్షల మంది బిడ్డలకు ఫీజు రీయింబర్స్మెంట్ రాజశేఖర రెడ్డి గారి మార్క్, వైఎస్ఆర్ మార్క్. మీరు ఏది కావాలంటే అది చదువుకోండి. మీరు డాక్టర్ అవుతారా, మీరు ఇంజనీర్ అవుతారా, మీరు ఎంబీఏ చేస్తారా?